ఆ మనుషులు అక్కడి నుండి తిరిగి సొదొమ వైపుగా వెళ్ళిరి. అబ్రహాము ఇంకా యెహోవా సన్నిధిని నిలుచుండెను. 23 వచనం. అప్పుడు అబ్రహాము సమీపించి ఇట్లనెను, దుష్టులతో కూడా నీతిమంతులను నాశనం చేయుదువా? ఆ పట్టణంలో ఒకవేళ 50 మంది నీతిమంతులుండిన యెడల దానిలో నున్న 50 మంది నీతిమంతుల నిమిత్తం ఆ స్థలమును నాశనం చేయక కాయవా? దేవుడు ఈ వాక్య భాగాన్ని మన కొరకు దీవించినట్లుగా చిన్న మాట ప్రార్థన చేద్దాం. దయగల తండ్రి, మీకు స్తోత్రం. ఇచ్చిన సమయాన్ని బట్టి కృతజ్ఞతలు. చదువుకున్న మీ మాటను దీవించి మాతో మాట్లాడమని, నిష్ప్రయోజకుని ఖాళీ చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామాన ప్రార్థన చేస్తున్నాం తండ్రి,
ఆమేన్.
ప్రియులారా, ఈ సమయంలో దేవుని పరిశుద్ధ గ్రంథంలో నుంచి ఆదికాండం 18వ అధ్యాయం 22వ వచనం నుంచి 24 వచనం వరకు మనం చదువుకున్నాం. ఈ ఆదికాండం 18వ అధ్యాయం ప్రారంభం నుంచి మనం ఆలోచన చేస్తే, అబ్రహాము తన యొద్దకు వచ్చిన దేవదూతలకు పరిచర్య చేసినట్టుగా 18వ అధ్యాయం మొదటి నుంచి 14 వచనాల వరకు ఆ సంగతి కనపడుతుంది. దేవదూతలకు పరిచర్య చేయడం జరిగిన తర్వాత 20 నుంచి లేదా 22 నుంచి 33 వచనాల వరకు చదివితే అబ్రహాము పరమునున్న దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినట్టుగా, విజ్ఞాపన చేసినట్టుగా గ్రంథం మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. దేవుని మందిరంలో కూర్చున్నటువంటి మనం గడిచిన కొన్ని దినాలుగా దైవ సన్నిధిలో ప్రార్థనలో గడుపుతున్నాం. ఆయా విషయాల కొరకు ప్రార్థన చేస్తున్నాం. అబ్రహాము ప్రార్థన జీవితాన్ని మనము ఆలోచన చేయడం క్షేమమని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. అబ్రహాము మంచి ప్రార్థనా పరుడు, అందులో అనుమానమేమీ లేదు. అబ్రహాము ఇక్కడ దేని కొరకు ప్రార్థన చేసినాడో గ్రంథంలో స్పష్టంగా వ్రాయబడింది. సొదొమ గొమొర్రా పట్టణాల క్షేమం కొరకు, సొదొమ గొమొర్రా పట్టణాల రక్షణ కొరకు, ఆ ప్రజల యొక్క క్షేమం కొరకు, కాపుదల కొరకు, లేదా నాశనం నుండి ఆ ప్రజలు తప్పించబడాలనే ఉద్దేశంతో దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినట్టుగా మనకు గ్రంథం ద్వారా అర్థమవుతుంది. దేవుని సన్నిధికి వచ్చినటువంటి మనం అబ్రహాము జీవితాన్ని ఆలోచన చేస్తే, ఈ ఒక్కసారి నా ప్రార్థన చేసిందంటే చాలా సందర్భాల్లో అబ్రహాము ప్రార్థన చేసిన విషయం కనబడుతుంది. అబ్రహాము ప్రార్థన ఎందుకొరకు చేసినాడు అంటే ప్రజల క్షేమం కొరకు, ప్రజల యొక్క రక్షణ కొరకు, ప్రజలు నాశనం తప్పించుకోవాలనే ఉద్దేశంతో తాను దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినాడు. అబ్రహాము బంధువుడు, అబ్రహాము తమ్ముని కుమారుడైన లోతు అక్కడ ఉన్నట్టుగా మనకు కనబడుతుంది.
కేవలం తన తమ్ముని కుమారుని క్షేమం కొరకు, తన తమ్ముని కుమారుని యొక్క కాపుదల కొరకు, రక్షణ కొరకు, లేదా వాళ్ళ మేలు కొరకు మాత్రమే తను ప్రార్థన చేయలేదు. ఒకవేళ మనమే ఆ స్థితిలో ఉన్నట్లయితే నాకు అనిపించేది ఏంటంటే, సరే ఒకవేళ నువ్వు నాశనం చేయాలనుకుంటే చేస్తే చేస్తేవి, కానీ అక్కడ మా తమ్ముని కొడుకు అండ్ భార్య పిల్లలు ఉన్నారు స్వామి, వాళ్ళని మాత్రం తప్పించు, మిగతా విషయం నీ ఇష్టం, నువ్వేం చేయాలనుకున్నా చెయ్యి అని అనేవాళ్ళమేమో. కానీ అబ్రహాము ఆ విధంగా అనలేదు. ఆ ప్రజలందరూ కూడా రక్షణ పొందాలని, నాశనం ఆ ప్రజలందరూ తప్పించుకోవాలనే ఉద్దేశంతో తాను దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినాడు. చాలాసార్లు మనం చేసే ప్రార్థన మనల్ని ఎట్లుంటాయి అంటే, మరి అది ప్రార్థన చేయొచ్చో చేయకూడదో అర్థం కాదు. కొన్నిసార్లు కొంతమంది ప్రార్థనా మనల్ని చెప్తారు. ఇంతకుముందు దినాల్లో మా ప్రాంతంలో విజ్ఞాపన ఇప్పటికైనా జరుగుతుంది, ఇప్పుడు అది చెప్పడంలే. ఇంతకుముందు ఎట్లా చెప్తుంటారంటే, మా బరగొడ్డు పాలు చేయడంలే ప్రార్థన చేయరి, లేకుంటే మాకు ఫలాంది ఉంది ప్రార్థన చేయరి అనే ఈ చిన్న చిన్న విషయాలు, అంత ప్రాధాన్యత లేని భూ సంబంధమైన విషయాల కొరకు ప్రార్థన కోరుకున్నటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. అబ్రహాము ఎందుకొరకు ప్రార్థన చేస్తున్నాడంటే, నశించిపోబోతున్నటువంటి ప్రజల క్షేమం కొరకు, నాశనం కాబోతున్నటువంటి ప్రజల యొక్క రక్షణ కొరకు, వారి కాపుదల కొరకు అబ్రహాము దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినాడు. దైవ గ్రంథాన్ని మనం చదివితే మనకు రోమాపత్రిక 10వ అధ్యాయంలో కూడా పౌలు భక్తుడు చేస్తున్నటువంటి ప్రార్థన తాను స్పష్టంగా తెలియజేసినాడు. రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం ప్రారంభంలో తాను చెప్పిన మాట అంటే, సహోదరులారా, ఇశ్రాయేలీయులు రక్షణ పొందవలనని నా హృదయాభిలాషయు వారి విషయమై నేను దేవునికి చేయు ప్రార్థనయునై ఉన్నవి అని అన్నాడు భక్తుడు. అంటే తన ప్రజలు రక్షణ పొందాలని, తన ప్రజలు మారు మనసు పొందాలి అని భక్తుని యొక్క ఆశ. అదే తనను దేవుని సన్నిధిలో చేసే ప్రార్థన అన్నాడు. 11వ అధ్యాయం 13, 14 వచనంలో రోమాపత్రికలోనే రాయబడింది, అన్యజనులకు మీతో నేను మాట్లాడుచున్నాను, నేను అన్యజనులకు అపోస్తలుడనై ఉన్నాను కనుక ఏ విధము చేతనైనను నా రక్త సంబంధులకు రోషము పుట్టించి వారిలో కొందరినైనను రక్షింపవలనని నా పరిచర్యను కనపరచుచున్నాను అన్నాడు భక్తుడు. అంటే తన ప్రజలు రక్షణ పొందాలి, తన ప్రజలు మారు మనసు పొందాలి అనేది పౌలు యొక్క ప్రార్థన. నశించి పోబోతున్నటువంటి, నాశనం కాబోతున్నటువంటి ప్రజలు రక్షణ పొందాలనేది అబ్రహాం యొక్క ప్రార్థన కూడా.
ప్రార్థన చేయడానికి వచ్చినటువంటి మనం ఒకసారి ఆలోచన చేద్దాం. ఇంతకు మనం ఏ విషయాల కొరకు ప్రార్థన చేస్తున్నాం? మన కళ్ళెదుట నాశన మార్గంలో ప్రయాణం చేస్తున్నటువంటి వారు చాలా మంది ఉన్నారు. నిత్య నరకానికి వెళ్తున్నటువంటి వారు మన కళ్ళెదుట అనేకులు కనబడుతున్నారు. వారి కొరకై మనం ప్రార్థన చేసేవారంగా ఉండాలి. మన ప్రార్థనలో ప్రాథమికమైన ప్రాముఖ్యమైన అంశం నశించిపోతున్నటువంటి ప్రజల రక్షణ అయి ఉండడం మన ప్రార్థనకు ప్రాధాన్యత కలిగిన విషయం అదే అయి ఉండాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. మాత్రమే కాదు, అబ్రహాము దేవుని సన్నిధిలో ప్రార్థన చేసిన విషయం మనకు 22 నుంచి 33వ వచనం వరకు కనబడుతుంది. అబ్రహాము తాను దేవునితో ప్రార్థన చేయడం మొదలుపెట్టినాడు. మొదలుపెట్టిన తర్వాత ఆఖరిలో అంటే ఎక్కడి దాకా తీసుకుని వచ్చినాడంటే, దేవా 50 మంది ఉంటే ఆ 50 మందిని బట్టి అయినా కాపాడు అన్నాడు. తర్వాత 45, 40, 30, 20, 10, 10 దాకా తీసుకొని వచ్చినాడు. 10 దాకా తీసుకొని వచ్చిన తర్వాత ఆ తర్వాత నాకు ఆశ్చర్యం అనిపించినటువంటి మాట 33వ వచనంలో వ్రాయబడింది. 32లో అతడు ప్రభు కోపపడని ఎడల నేను ఇంకొక మారే మాట్లాడేదను, ఒకవేళ అక్కడ 10 మంది కనబడుదురేమో అన్నప్పుడు ఆయన ఆ 10 మందిని బట్టి నాశనం చేయక ఉందునా నేను. యెహోవా 33వ వచనం, యెహోవా అబ్రహాముతో మాట్లాడుట చాలించి వెళ్ళిపోయెను, అబ్రహాము తన ఇంటికి తిరిగి వెళ్ళెను అని రాయబడింది. నాకు అనిపించింది ఏంటంటే 10 మంది దాకా తీసుకుని వచ్చినాడు, 10 మంది ఉంటే కూడా నేను నాశనం చేయను అన్నాడు. అన్న తర్వాత ఇప్పుడు ముగింపు ఎవరు పలికినారు? దీనికి దేవుడే ముగింపు పలికినాడు అని అక్కడ రాయబడింది. యెహోవా అబ్రహాముతో మాట్లాడుట చాలించి వెళ్ళిపోయాను అని రాయబడింది. దేవుడు వెళ్ళిపోయినాడు కాబట్టి అబ్రహాము కూడా ఇంకా ఏం చేయలేని పరిస్థితి. అంటే దేవుడు కరుణించేంత వరకు తాను ఎంత దాకా దేవుణ్ణి బతిమలాడుకోవాలో అంతదాకా అబ్రహాము దేవుని సన్నిధిలో బతిమలాడినట్టుగా మనకు కనబడుతుంది. అబ్రహాము నశించిపోతున్నటువంటి ప్రజల రక్షణ కొరకు ప్రార్థన చేసినాడు. అది మొదటి సంగతి. మనం కూడా నాశన మార్గంలో ప్రయాణం చేస్తున్న ప్రజల క్షేమం కొరకు, రక్షణ కొరకు ప్రార్థించే వారికి ఉండాలి. రెండవ సంగతి, అబ్రహాము ప్రార్థనలో బతిమాలుకోవడం ఉంది. 50 మంది దాకా మొదలు పెట్టినాడు, 10 మంది దాకా తీసుకుని వచ్చినాడు, బతిమలాడినాడు. 30, 20, 10, ప్రభు కోపపడని ఎడల దుమ్మును ధూళి వంటి వాడినని తను దేవుణ్ణి బతిమలాడిన సందర్భం మనకు కనబడుతుంది. మన ప్రార్థనలో మనం బతిమలాడి దేవుణ్ణి వేడుకునే వారంగా ఉండాలి. దానియేలు గ్రంథంలో దానియేలు ప్రార్థనల గురించి వ్రాయబడిన సంగతి ఏంటంటే 6వ అధ్యాయంలో ఈ రీతిగా వ్రాయబడింది. 6వ అధ్యాయం 11వ వచనంలో, ఆ మనుషులు గుంపు కూడి వచ్చి దానియేలు తన దేవునికి ప్రార్థన చేయుటయు ఆయనను బతిమాలుకొనుటయు చూచి అని రాయబడింది. దానియేలు ప్రార్థన చేయుటయు ఆయనను బతిమాలుకొనుటయు చూచి అని రాయబడింది. ప్రజలకు చూడడానికి వచ్చిన వాళ్ళు దేవునికి ప్రార్థన చేయటమే కాదు, దేవుణ్ణి ప్రార్థనలో బతిమాలుకుంటున్నాడు, అది చూసినారని గ్రంథంలో రాయబడింది. అబ్రహాము దేవుణ్ణి బతిమలాడుకున్నాడు. దేవా, 50 మంది ఉంటే కాపాడు, 45 మంది ఉంటే కాపాడు, 30 మంది ఉన్నా కాపాడు, 20 మంది ఉన్నా కాపాడు, చివరికి 10 మంది ఉన్నా కాపాడు ప్రభు అని బతిమలాడుకున్నాడు. మనం ప్రార్థన బతిమలాడే వారంగా ఉండాలి, ప్రభు సన్నిధిలో గోజాడే వారంగా ఉండాలి. ఇప్పుడు ఒక భక్తుడు ఏమన్నాడంటే ప్రార్థనల గురించి ఈ విధంగా అన్నాడు. కొంతమంది ప్రార్థన చదువుతారు అన్నాడు, కొంతమంది ప్రార్థన చదువుతారు అన్నాడు. ఎట్లా ప్రార్థన చదువుతారంటే, ఇప్పుడు పిల్లలు, చిన్న పిల్లలు బడికి వస్తున్నారు అనుకో, వాళ్ళను ఏబిసిడీలు చెప్పమని అడిగితే వరుస పెడితే ఏ దగ్గర మొదలు పెడితే జెడ్ వరకు కంప్లీట్ చేస్తారు. పొరపాటున జే తర్వాత ఏంటంటే ఎక్కడ మొదలు పెడతారు? మళ్ళీ వాళ్ళు మళ్ళీ ఏ దగ్గర మొదలు పెడతారు. కొంతమంది ప్రార్థనలు అట్లా ఏదో స్పీడ్ బ్రేకర్ లేకుండా పోయినట్టుగా ఒక టక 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 చెప్పు, దాంట్లో ఏ బతిమలాడడం ఉండదు, ఏ గోజాడడం ఉండదు, ఏ విన్నపం వేడుకోలు ఇదేం ఉండదు, ఓకే అట్లా చేసినట్టుంటది. కొంతమంది ప్రార్థన చదువుతారన్నాడు ఒక ఆయన, మాత్రమే కాదు కొంతమంది ప్రార్థన చేస్తారన్నాడు, కొంతమంది ప్రార్థనలో పోరాడుతారన్నాడు. దైవ గ్రంథంలో మనం చదివితే యాకోబును గురించి లేఖనం మనకు తెలియజేస్తుంది. హోషేయ గ్రంథంలో యాకోబు మగసిరి గలవాడై దూతతో పోరాడి జయముందెను, అతడు కన్నీళ్లు విడుచుచు ఆయనను బతిమాలుకొనెను, అక్కడ యెహోవా అతనిని ఆశీర్వదించెను అని హోషేయ గ్రంథంలో రాయబడింది. తనను దేవుడు ఆశీర్వదించాలని యాకోబు బతిమలాడుకున్నాడు, కన్నీళ్లు విడిచి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినాడు. మనం అబ్రహాము వలె దేవుని సన్నిధిలో బతిమలాడుకునే వారంగా ఉండాలి. మనకు బాగా తెలిసిన సందర్భం లూకా సువార్త 18వ అధ్యాయంలో విధవరాలు న్యాయాధిపతి సంబంధించినటువంటి ఆ ఉపమానంలో రాయబడిన సంగతి ఏంటంటే, ఆమె బతిమాలుకొనింది అని రాయబడింది. మాటి మాటికి వచ్చి గోజాడడమే కాదు, బతిమలాడుపోయింది. అందును బట్టి బతిమాలుకుంటున్న కారణాన్ని బట్టి అన్యాయస్తుడైనా ఏం చేయాలనుకున్నాడు? అన్యాయస్తుడైనా న్యాయం చేయాలని నిర్ణయం తీసుకున్నాడు. ప్రభు పిల్లలుగా అబ్రహాము ప్రార్థనా జీవితం ద్వారా మనం నేర్చుకునే రెండవ సంగతి ఏంటంటే, మన ప్రార్థన ఏదో ఉచ్చరించినట్టుగా కాక దేవుని సన్నిధిలో బతిమలాడుకుని ప్రార్థించే వారంగా ఉండాలి. ఇంకా మూడో సంగతి, ఈ ఆదికాండం 18వ అధ్యాయం 22 నుంచి ఈ 33 వచనాల వరకు మనం చదివితే, అబ్రహాము తాను చేస్తున్న ప్రార్థనలో తనను తగ్గించుకున్న విధానం కనపడదు. తగ్గించుకొని తాను ప్రార్థన చేసినాడు. సర్వలోకమునకు తీర్పు తీర్చేవాడు న్యాయం చేయడా అని అంటూ తాను చెప్పిన మాట 27వ వచనంలో, అందుకు అబ్రహాం, ఇదిగో ధూళియు బూడిదయునైన నేను ప్రభువుతో మాటలాడ తెగించుచున్నాను అన్నాడు. అబ్రహాము తనను గురించి తాను చెప్తున్నటువంటి మాట, ఓ దేవా నేను బూడిదని, నేను ధూళిని అని తనను తాను తగ్గించుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసినాడు. కానీ అబ్రహాము ఆ విధంగా అన్నాడు. పై వచనాలను చదివితే అబ్రహామును గురించి దేవుడు చెప్పిన మాట, అబ్రహాము నిశ్చయంగా బలం కలిగిన గొప్ప జనం అవుతాడు అన్నాడు. ఎక్కడ 18వ వచనంలో రాయబడింది, అబ్రహాము నిశ్చయముగా బలము గల గొప్ప జనమగును అని దేవుడు అన్నాడు. అబ్రహాము నిశ్చయంగా బలమైన గొప్ప జనం అవుతాడని దేవుడు అంటే అబ్రహాము అంటున్నాడు, కాదు దేవా, నేను ధూళిని, నేను బూడిదను అని తనను తాను తగ్గించుకొని దైవ సన్నిధిలో ప్రార్థించినాడు అబ్రహాము. ఈ ప్రార్థన మనకు మాదిరి. దేవుని పిల్లలంగా మన ప్రార్థన జీవితంలో మనం కూడా తగ్గింపు కలిగిన వారంగా ఉండాలి. మనకు బాగా తెలిసిన వాక్యం దినవృత్తాంతాల గ్రంథంలో, నా నామం పెట్టబడిన నా ప్రజలు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేస్తే నేను వారి ప్రార్థన విని వారి దేశాన్ని స్వస్థపరుస్తాను అని లేఖనంలో మనకు కనబడుతుంది. నా నామం పెట్టబడిన నా ప్రజలు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేయాలి అని లేఖనం సెలవిస్తుంది. అబ్రహాము ఆ విధంగా దైవ సన్నిధిలో తనను తాను తగ్గించుకొని ప్రార్థన చేసినాడు. మనం దినవృత్తాంతాల గ్రంథంలో ఉన్న ఆ వచనం ప్రకారం మనం అర్థం చేసుకోవాల్సిన ఒక సంగతి ఏంటంటే, మన దేశాన్ని అక్కడ రాయబడింది, వారు తగ్గించుకొని ప్రార్థన చేస్తే నేను వారి ప్రార్థన విని వారి దేశాన్ని స్వస్థపరుస్తానన్నాడు. అంటే దేశం యొక్క క్షేమం, దేశం యొక్క స్వస్థత, దేశం యొక్క బాగు దేవుని ప్రజలపై, దేవుని ప్రజల ప్రార్థన మీద ఆధారపడింది అని దాని అర్థం. మన ప్రార్థన మీద మన దేశం యొక్క బాగోగులు, మన దేశం యొక్క క్షేమం మన ప్రార్థనపై ఆధారపడింది. తిమోతి పత్రికలో వ్రాయబడింది, మనం నెమ్మదిగా సుఖంగా బతకాలంటే మనుషులందరి కొరకు, రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థనలు, విజ్ఞాపనలు, యాచనలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలనని దైవ గ్రంథం సెలవిస్తుంది. కనుక దేవుని పిల్లలంగా మనల్ని మనం తగ్గించుకొని ప్రార్థన చేయాలి. లూకా సువార్త 18వ అధ్యాయంలోనే మనకు కనబడే సంగతి ఏంటంటే, ప్రార్థన చేయడానికి ఇద్దరు దేవాలయానికి వచ్చినారు. ఒక ఆయన ఏమంటారు, పరిసయ్యుడు ప్రార్థన చేసినాడు. తాను ఎట్లా ప్రార్థన చేసినాడో మనకు తెలుసు. తర్వాత సుంకరి కూడా ప్రార్థన చేసినాడు. ఆకాశం వైపు కన్నులెత్తుటకైనా ధైర్యం చాలక దేవా పాపినైనా నన్ను కరుణించు అన్నాడు. దేవుని పిల్లలంగా మనల్ని మనం తగ్గించుకొని ప్రార్థన చేసే వారంగా ఉండాలి. ఈ సంగతులను దయచేసి మనం ఒకసారి అర్థం చేసుకుందాం. అబ్రహామే కాదు, దైవ గ్రంథంలో ఉన్న భక్తుల జీవితాలను చదివితే, వాళ్ళు చేసిన ప్రార్థనను మనం చదివితే, తమను తాము తగ్గించుకొని పరమందున్న దేవుణ్ణి బతిమలాడినట్టుగా, తమను తాము తగ్గించుకొని దేవుణ్ణి వేడుకున్నట్టుగా గ్రంథంలో కనబడుతుంది. నాకు అనిపించింది 19వ అధ్యాయంలో 19వ అధ్యాయం 29వ వచనంలో దేవుడు ఆ మైదానపు పట్టణములను పాడు చేసినప్పుడు దేవుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకుని లోతు కాపురమున్న పట్టణములను నాశనం చేసినప్పుడు ఆ నాశనం మధ్యన లోతు నశించకుండా అతన్ని తప్పించెను అని రాయబడింది. అంటే అబ్రహాము ప్రార్థన నిష్ఫలం కాలేదు, అబ్రహాము ప్రార్థన వ్యర్థమైపోలేదు. అబ్రహాము ప్రార్థన ఫలితంగానే ఈడున్న వచనం ప్రకారం 19వ అధ్యాయం 29వ వచనం ప్రకారం దేవుడు అబ్రహామును జ్ఞాపకం చేసుకుని ఆ నాశనం మధ్యన లోతు నశించకుండా అతన్ని తప్పించెను అని రాయబడింది. అబ్రహాము ప్రార్థన ఫలించింది. అబ్రహాము ప్రార్థన ఫలితంగానే ఆ నాశనం మధ్య నుంచి లోతు కుటుంబం తప్పించబడింది అని లేఖనం సెలవిస్తుంది. కాబట్టి ప్రభు సన్నిధికి వచ్చినటువంటి మనం అబ్రహాము యొక్క ప్రార్థనా జీవితం ద్వారా మనం తెలుసుకోవాల్సిన, నేర్చుకోవాల్సిన సంగతి ఏంటంటే, నాశనం కాబోతున్న ప్రజల క్షేమం కొరకు, రక్షణ కొరకు మనం ప్రార్థన చేసేవారంగా ఉండాలి. రెండవ సంగతి, అబ్రహాము ఏ విధంగా దేవుని సన్నిధిలో బతిమాలుకొని ప్రార్థన చేసినాడో ఆ విధంగా దేవుని సన్నిధిలో మనం కూడా బతిమలాడుకొని ప్రార్థనలో గడిపే వారంగా ఉండాలి. మూడవ సంగతి, అబ్రహాము తనను తాను తగ్గించుకొని ఏ విధంగా అయితే ప్రార్థన చేసినాడో దైవ సన్నిధిలో మనల్ని మనం తగ్గించుకొని ప్రార్థన చేసేవారంగా ఉండాలి. ఎప్పుడైతే ఈ విధంగా మనం ప్రార్థన చేస్తామో దైవ గ్రంథంలో వ్రాయబడింది, తనకు ప్రార్థన చేయని వారందరి ఎడల కృప చూపటానికి దేవుడు ఐశ్వర్యవంతుడు అని రోమాపత్రికలో మనకు కనబడుతుంది. కనుక మన ప్రార్థన ఎడల దేవుడు కృప చూపుతాడు. ఆ విధంగా రానున్న దినాల్లో వ్యక్తిగత జీవితంలోనూ ఏదో ఈ 30 దినాలు మాత్రమే ప్రార్థనలో ఉన్నాం, తర్వాత ఇంకా ప్రార్థన మనకేమంత అక్కర్లేదు, నెల దినాలు ప్రార్థన చేసుకున్నాం కదా అని ఎప్పుడు మనం ప్రార్థనను నిర్లక్ష్యం చేయడానికి వీల్లేదు. రానున్న దినాల్లో కూడా దైవ సన్నిధిలో మనం ప్రార్థన చేసే వారంగా ఉండాలి. దేవుడు మన ప్రార్థన వింటాడు, మన ప్రార్థనకు జవాబును అనుగ్రహించే దేవుడు. అబ్రహాం వలె మన ఎదుట నాశనం కాబోతున్న ప్రజలు అనేకులు ఉన్నారు. వారి రక్షణ కొరకై, వారి యొక్క మారు మనసు కొరకై భారంతో ప్రార్థన చేసి దేవుని సన్నిధిలో దీవించబడాలని ప్రభు పేరిట ప్రేమతో మీకు మనవి చేస్తున్నాం. దేవుడు తన మాటలు మన కొరకై దీవించును గాక.
ఆమేన్.